మీ ఎమ్మెల్యే గారు అసలు నేను షర్మిలారెడ్డినే కాదట, నేను అసలు రాజశేఖర రెడ్డి గారికే పుట్టలేదట. మీ ఎమ్మెల్యే గారికి వైసీపీ నాయకులకి గుర్తు చేస్తుంది రాజశేఖర రెడ్డి బిడ్డ. ఇదే రాజశేఖర రెడ్డి బిడ్డ ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉంటే 3200 కిలోమీటర్ల పాదయాత్ర చేసింది రాజశేఖర రెడ్డి బిడ్డ వైసీపీ పార్టీ కోసం. మీ ఎమ్మెల్యేకి గుర్తు చేస్తున్నా, నా బిడ్డలను పక్కన పెట్టి, నా ఇంటిని పక్కన పెట్టి, ఎండనక వాననక రోడ్ల మీదనే దాదాపు సంవత్సరం రోజులు బతికింది రాజశేఖర రెడ్డి బిడ్డ వైసీపీ పార్టీ కోసం. వైసీపీని తన భుజాన వేసుకొని మోసింది రాజశేఖర రెడ్డి బిడ్డ. ఈ ఎమ్మెల్యేకి గుర్తులేదు, వైసీపీకి గుర్తులేదు. ఇక వైసీపీ సోషల్ మీడియా అయితే అసలు నేను వైఎస్ షర్మిలారెడ్డియే కాదట, ఎన్ని రోజులు పాదయాత్ర చేశాను వాళ్ళ కోసం, 3200 కిలోమీటర్లు పాదయాత్ర చేసిన రోజు నేను వైఎస్ షర్మిలారెడ్డియే. వాళ్ళ కోసం సమైక్య ఆంధ్ర యాత్రలు చేసినప్పుడు నేను వైఎస్ షర్మిలారెడ్డియే. తెలంగాణలో ఓదార్పు యాత్ర చేసినప్పుడు నేను వైఎస్ షర్మిలారెడ్డియే. బాయ్ బాయ్ బాబు క్యాంపెయిన్ నడిపినప్పుడు నేను వైఎస్ షర్మిలారెడ్డినే. కానీ ఇప్పుడు హఠాత్తుగా నేను వైఎస్ షర్మిలారెడ్డి కాదట, నేను రాజశేఖర రెడ్డి గారికే పుట్టలేదట. ఆఖరికి విజయమ్మను కూడా అవమానించే స్థాయికి దిగజారారు ఈ వైసీపీ నాయకులు. వీళ్ళ వైసీపీ నాయకులు, వీళ్ళ పేరేమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అసలు వైఎస్ఆర్ గారు ఉన్నారా వీళ్ళ పార్టీలో? వైఎస్ఆర్ గారు ఉన్నారా వీళ్ళ పార్టీలో? వైఎస్ఆర్ గారు ఎక్కడా కనిపించరు. వైఎస్ఆర్ గారు సాక్షి టీవీలో లేరు ఇప్పుడు, వైఎస్ఆర్ గారు సాక్షి పేపర్లో లేరు ఇప్పుడు, వైఎస్ఆర్ గారు ప్రభుత్వ పథకాలలో కనుమరుగైపోతున్నారు. ఇది వైఎస్ఆర్ పార్టీ కాదు. ఇది వై అంటే వైవి సుబ్బారెడ్డి, ఎస్ అంటే సాయిరెడ్డి, ఆర్ అంటే సజ్జల రామకృష్ణారెడ్డి. వీళ్ళ పార్టీగా తయారైంది ఇప్పుడు. వీళ్ళు పెద్ద పెద్ద నాయకులట, వీళ్ళు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. నేను తెలంగాణలో పార్టీ పెట్టాను, దాన్ని మూసేసి ఇక్కడికి వచ్చాను అని అడుగుతున్నారే, నేను తెలంగాణలో ఏం చేశాను అని అడుగుతున్నా. తెలంగాణ నాకు పుట్టినిల్లు.